Hello guys, welcome back to our channel Shivavlogs. So మీకు ఆల్రెడీ తమిళ చూస్తే అర్థమైపోయి ఉంటుంది మనం ఏ టాపిక్ గురించి మాట్లాడుతున్నాము. సో యా నన్ను చాలామంది అయితే అడిగారనమాట, ఇంకా నీకు youtube నుండి ఎంత income వస్తుంది, ఇప్పటి వరకు ఎంత వచ్చిందని. ఇంకా నేను ఏవైతే లింక్స్ షేర్ చేస్తా కదా వాట్సాప్లో కానీ ఇన్స్టాగ్రామ్లో స్టోరీ అయితే పెడతాను అనమాట వీడియో అప్లోడ్ చేసామంటే. సో చాలామందికి అయితే ఈ డౌట్ అయితే ఉంది. సో ఈరోజు అయితే నేను క్లారిఫై చేయబోతున్నాను నాకు youtube నుంచి టోటల్గా మొత్తం ఎంత అమౌంట్ వచ్చిందని. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ మనకి youtube నుండి మనీ రావాలంటే ఒక క్రైటీరియా అయితే ఉంటుందన్నమాట. సో మానిటైజేషన్ అని. సో దీంట్లో మానిటైజేషన్లో టూ అయితే ఉంటాయి, half monetization, full monetization. So first half half monetization అంటే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్, ఇంకా three thousand watch hour. Watch hour ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే, ఇప్పుడు ప్రస్తుతం నా వీడియో తీసుకుంటే ఒక టెన్ మినిట్స్ వీడియో. సో ఒక పర్సన్ ఒక టెన్ మినిట్స్ వీడియో చూస్తే అలాగా ఇంకా టెన్ మినిట్స్ కంప్లీట్ అవుతుంది, అలాగా త్రీ థౌజండ్ మినిట్స్ కావాలన్నమాట, మూడు వేల నిమిషాలు. సో ఆ తర్వాత లాస్ట్ నైంటీ డేస్లో త్రీ మిలియన్ వ్యూస్ కావాలి. త్రీ మిలియన్ వ్యూస్ అయినా okay, three K watch hour అయినా ఓకే, రెండిట్లో ఒకటి ఉంటే చాలు. కానీ త్రీ మిలియన్ వ్యూస్ ఏంటంటే లాస్ట్ నైంటీ డేస్లోనే కన్సిడర్ చేస్తారు వాళ్ళు. సో రెండిట్లో ఏదన్నా కానీ మనకు హాఫ్ మానిటైజేషన్ అయితే అవుతుంది. సో మనకి హాఫ్ మానిటైజేషన్ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే సూపర్ thanks అనమాట. మామూలుగా ఎవరికైనా మనం డబ్బులు వేస్తాం కదా వాళ్ళ కంటెంట్ చూసి నచ్చితే, సో దానివల్ల వాళ్ళకి మనీ వస్తాయి, అదొకటి. ఇంకా మనకి మన ప్రోడక్ట్ ఏదైతే ఉందో ప్రమోట్ చేసుకోవచ్చు అనమాట. ఎలా అంటే ఇప్పుడు మీకు అప్పుడప్పుడు చూస్తూ ఉంటారు కదా, ఆ ఛానల్ పైన చిన్నగా ఏదన్నా ప్రోడక్ట్ అది ఉంటుంది, అలాగ ప్రమోట్ చేసుకుంటే మనకి ఎంతో కొంత కమిషన్ అయితే ఉంటుందన్నమాట. సో ఇంకోటి వచ్చి సబ్స్క్రిప్షన్. మనం మా మామూలుగా అప్పుడప్పుడు youtube పేరు పక్కన చూస్తాం కదా, మనం మామూలుగా జాయిన్ అనే సింబల్ కనపడుతుంది. సో జాయిన్ అనే సింబల్ కనపడుకుంటే ఇంకా ఒక థర్టీ రూపీస్ కానీ ఇట్లా ఫార్టీ సబ్స్క్రిప్షన్ అయితే ఉంటుంది కదా. సో ఈ త్రీ బెనిఫిట్స్ అయితే హాఫ్ మానిటైజేషన్ ద్వారా వస్తాయి. Coming to point full monetization. Full monetization అంటే ఫస్ట్ మనకి వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే ఉండాలన్నమాట. ఇంకా ఫోర్ కే వాచ్ అవర్ ఉండాలి, అది కూడా అంతే అనమాట. సేమ్ ఒక పర్సన్ టెన్ మినిట్స్ చూస్తే ఫోర్ ఫోర్ థౌజండ్ మినిట్స్ అట్లా అయితే ఉండాలి. లేదా మనకి లాస్ట్ నైంటీ డేస్లో టెన్ మిలియన్ వ్యూస్ అయితే ఉండాలన్నమాట. సో ఈ రెండింటిలో ఏదైనా పర్లేదు, కాకపోతే టెన్ మిలియన్ వ్యూస్ ఏంటంటే లాస్ట్ నైంటీ డేస్లో ఉండాలి, అంటే త్రీ మంత్స్. సో ఆ తర్వాత ఇంకా ఎలా అయితే కన్సిడర్ చేస్తారనమాట. ఇంకా సో ఆఫ్ మానిటైజేషన్కి వచ్చేసి ఇంకా సూపర్ thanks, subscription, ఇంకా ప్రోడక్ట్ ప్రమోషన్ అయితే ఉంది కదా. సో ఫుల్ మానిటైజేషన్కి ఏంటంటే వాచ్ వాచ్ యాడ్స్ అనమాట. అంటే మనకు తెలిసిందే కదా, youtube videos చూస్తుంటే మధ్యలో యాడ్స్ వస్తాయి, వాటి ద్వారా ఇంకా మనీ అయితే మనకు వస్తాయి. ఇంకా షార్ట్స్ నుండి కూడా కొంత మనీ వస్తాయి అవుతాయి. కాకపోతే లాంగ్ వీడియోస్కే ఎక్కువ మనీ వస్తాయి అనమాట షార్ట్స్ కంటే. సో అదనమాట పాయింట్, ఇలాగైతే కన్సిడర్ చేస్తారు. సో ఇప్పుడు మనకి ఎంత వచ్చాయో చూద్దాము. చూసుకున్నారు కదా, మనకి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు, కానీ ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఏముంది చాలానే అయ్యారు. సో ఇంకా త్రీ కే వాచ్ అవర్ కూడా లేదు. సో youtube నుండి నాకైతే ఇప్పటి వరకు వచ్చిన అమౌంట్ ఎంత అనమాట. సో అది పాయింట్. చాలామంది ఏంటంటే ఇంకా చాలా డబ్బులు వస్తున్నాయి అది ఇది అనుకుంటారు. సో మనకి ఇంకా త్రీ కే వాచ్ అవర్ కూడా కంప్లీట్ అయ్యింది అవ్వలేదు, హాఫ్ మానిటైజేషన్ కూడా కంప్లీట్ అవ్వలేదు అనమాట. ఫుల్ మానిటైజేషన్ పక్కన పెట్టు. సో హాఫ్ మానిటైజేషన్ మీరు మానిటైజేషన్ అయిన తర్వాతే మనకి వాటి వచ్చే వ్యూస్ని బట్టి ఆ తర్వాత నుండి మనకైతే మనీ జనరేట్ అవుతాయి. ఈ మధ్యలో కూడా చాలా ప్రాసెస్ ఉంటుంది. నేనైతే మీకు బ్రీఫ్గా చెప్పాను మానిటైజేషన్ గురించి. సో చాలామంది ఏమనుకుంటున్నారంటే వ్యూస్ని బట్టి ఇంకా వాళ్ళు అనుకుంటారు అన్నమాట ఇన్ని డబ్బులు వస్తాయని. కానీ బిఫోర్ మానిటైజేషన్ మనకి వ్యూస్ అయితే కౌంట్ ఉండవు అనమాట, మనకైతే వాచ్ అవర్కి అయితే కౌంట్ ఉంది. సో నా వీడియోనే తీసుకుంటే అరుంధతి గద్వాల్ వీడియో అని ఇంకా ఎవరైనా చూడ చూడండి, fifty four K views four K views అయితే వచ్చాయన్నమాట. సో దానికి వచ్చేసి నాకు నైన్ హండ్రెడ్ వాచ్ అవర్ అయితే వచ్చింది. సో ఫిఫ్టీ కే వ్యూస్ వచ్చింటే ఇంకా కొంతమంది అనుకుంటారు మానిటైజేషన్ కూడా అయిపోయి ఉండొచ్చు అని. సో మనకి బిఫోర్ మానిటైజేషన్ ముందు మనకి వ్యూస్ అనేవి కౌంట్ కావు, ఓన్లీ వాచ్ అవర్ ఏదైతే ఉందో అది వరకే కౌంట్ అవుతుంది, వ్యూస్ అయితే కౌంట్ కావు. మళ్ళీ మనకి ఆఫ్టర్ మానిటైజేషన్ తర్వాత మనకి వ్యూస్ కౌంట్ అవుతాయి. ఇంకా అప్పటి నుంచి మనకి వ్యూస్ని బట్టి ఇంకా మనకి మనీ ఇంకా మనీ జనరేట్ అవుతాయి. సో ఇది చాలా మంది తెలియదు, ఇంకా అనుకుంటారు ముందే వ్యూస్ వచ్చాయి కదా చాలా మనీ వచ్చుంటాయి. సో అందుకని చెప్తున్నాను. సో అది మనకంటే ఇప్పటి వరకు వచ్చిన అమౌంట్ వచ్చేసి జీరో అనమాట, ఒక్క రూపాయి కూడా అయితే రాలేదు. ఆల్మోస్ట్ నేను ఛానల్ రన్ చేసి ఒక వన్ ఇయర్ వన్ మంత్ అలా అయితే అవుతుందన్నమాట. సో మనకైతే ఇంకా మనకేం రాలేదు. ఇంకా మనం వీడియోస్ చేస్తూ ఉంటే మన వీడియోలో వైరల్ అయ్యి ఇంకా అప్పుడు ఏమన్నా రావచ్చేమో. ప్రస్తుతానికైతే నాకు వచ్చిన అమౌంట్ వచ్చేసి జీరో. సో చూస్తున్నారు కదా, ఇంకా త్రీ కే వాచ్ అవర్ కూడా కంప్లీట్ అవ్వలేదు. సో ఇంకా వ్యూస్ తగ్గిపోవడం వల్ల ఏమో ఇంకా వాచ్ అవర్ అయితే కంప్లీట్ అయ్యదు. సో మీరు ఎవరైనా నాకు సపోర్ట్ చేయాలనుకుంటే మన ప్లేలిస్ట్ ఉంటుంది ఇంకా యూట్యూబ్ ఛానల్లో, ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఇంకా ఒక వీడియో ప్లే చేస్తే చాలు. ఆ వీడియో కూడా టూ కే స్పీడ్లో పెడితే, టూ ఎక్స్ స్పీడ్లో పెడితే ఇంకా మీకు ఫాస్ట్గా అయితే టెన్ మినిట్స్ వీడియో ఫైవ్ మినిట్స్లోనే కంప్లీట్ అవుతుంది. సో ఎవరైనా నాకు హెల్ప్ చేయాలని ఉంటే అట్లా వెళ్ళి నైట్ నైట్ కానీ ఎప్పుడైనా పడుకునేటప్పుడు కానీ జస్ట్ మీరు ఆన్ చేస్తే సరిపోద్ది, టూ ఎక్స్లో పెట్టి ఇంకా అవే ప్లే అవుతుంటాయి అనమాట వరుసగా. So I hope keep supporting me, నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇదనమాట. ఇంకా చాలామందికి తెలియదు ఇట్లాగా ఇన్ని కండిషన్స్ ఉంటాయని. యూట్యూబ్ నుంచి మనీ రావాలంటే ఎవరో ఎవరికే ఇవ్వలేదు కదా. సో మన గుండు మామ ఎప్పుడో చెప్పాడు మనీ డబ్బులు ఎవరు ఎవరికే రావని. సో అదేనమాట matter. Thanks for watching and keep supporting me. Bye.